ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే పదహారు రాష్ట్రాలకు సుప్రీంకోర్టు సమన్లు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఎందుకు సమన్లు వచ్చింది ఏంటనేది మనం వివరంగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రెండో నేషనల్ జ్యుడిషియల్ పే కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని పదహారు రాష్ట్రాలపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక శాఖ కార్యదర్శులు ఆగస్టు ఇరవై మూడో తారీఖున స్వయంగా కోర్టుకు హాజరు కావాలని సమన్లు ఇచ్చింది. ఇక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్, అలాగనే జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం గురువారం ఈ కేసుపై తదుపరి విచారణ చేపట్టింది. ఇక కోర్టు సహాయకునిగా వ్యవహరిస్తున్న న్యాయవాది కె పరమేశ్వర్ ఇచ్చిన నివేదికను ధర్మాసనం పరిగణనలోకి తీసుకుంది. పదవీ విరమణ పొందిన జ్యుడిషియల్ అధికారులకు పే కమిషన్ సిఫార్సుల మేరకు పింఛను బకాయిలు, ఇతర ప్రయోజనాలు కల్పించడంలో ఈ రాష్ట్రాల అలసత్వం, వివిధ భత్యాలపై మూలం వద్ద పన్ను మినహాయింపుపై అసహనం వ్యక్తం చేసింది. ఎలా చేయించాలో మాకు తెలుసు. ఈ పనిని ఇప్పుడు ఎలా చేయించాలో మాకు తెలుసు. ప్రమాణ పత్రం దాఖలు చేయకపోతే ప్రధాన కార్యదర్శి హాజరు కావాలని మేము చెప్పినంత మాత్రాన అది దాఖలు కాదు. మేము వారిని జైలుకు పంపటం లేదు. వారు ఇక్కడకు వస్తే ప్రమాణ పత్రం కూడా వస్తుంది. ఏడు అవకాశాలు ఇచ్చినా పూర్తి స్థాయిలో అమలు చేయటంలో అనేక రాష్ట్రాలు విఫలమయ్యాయి. ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక కార్యదర్శులు వ్యక్తిగతంగా రాకపోతే ధిక్కరణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది అని సీజేఐ ధర్మాసనం హెచ్చరించింది.